ప్రజా సమస్యల పరిష్కారమే తమ కర్తవ్యంగా ఉదయం నుండి సాయంత్రం వరకు తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో వినతులు వింటూ వాటి పరిష్కార మార్గాలు చూపుతూ శ్రమించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ రాత్రి 7 గంటల సమయంలో వింజమూరు ప్రధాన రహదారి వెంబడి ఉన్న టీ దుకాణంలోకి సామాన్యుల్లా వచ్చి స్ట్రాంగ్ టీ బాయ్ అంటూ ఆర్డర్ చెప్పి అక్కడే కూర్చొని టీ తాగుతూ స్థానిక నాయకులతో వారి సమస్యలు వింటూ వాటి పరిష్కార మార్గాలు చూపుతూ టీ తాగారు. గతంలో ఎప్పుడో చుట్టపు చూపులా కనిపించే ఎమ్మెల్యేలు ఉండేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కరితో మమేకమయ్యే ఎమ్మెల్యే దొరకటం ఇక్కడ వారి అదృష్టమని మాట్లాడుకుంటున్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో పాటు కాకర్ల వెంకట సాంబయ్య, వనిపెంట సుబ్బారెడ్డి, జూపల్లి రాజారావు తదితరులు ఉన్నారు. ప్రజా సమస్యల పరిష్కారమే తమ కర్తవ్యంగా ఉదయం నుండి సాయంత్రం వరకు తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో వినతులు వింటూ వాటి పరిష్కార మార్గాలు చూపుతూ శ్రమించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ రాత్రి 7 గంటల సమయంలో వింజమూరు ప్రధాన రహదారి వెంబడి ఉన్న టీ దుకాణంలోకి సామాన్యుల్లా వచ్చి స్ట్రాంగ్ టీ బాయ్ అంటూ ఆర్డర్ చెప్పి అక్కడే కూర్చొని టీ తాగుతూ స్థానిక నాయకులతో వారి సమస్యలు వింటూ వాటి పరిష్కార మార్గాలు చూపుతూ టీ తాగారు. గతంలో ఎప్పుడో చుట్టపు చూపులా కనిపించే ఎమ్మెల్యేలు ఉండేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కరితో మమేకమయ్యే ఎమ్మెల్యే దొరకటం ఇక్కడ వారి అదృష్టమని మాట్లాడుకుంటున్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో పాటు కాకర్ల వెంకట సాంబయ్య, వనిపెంట సుబ్బారెడ్డి, జూపల్లి రాజారావు తదితరులు ఉన్నారు.